విద్యార్థులు, నిరుద్యోగులతో పాటు అన్ని వర్గాల ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుందని భాజపా రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. వరంగల్ నగరంలోని కేఆర్ గార్డెన్స్ లో భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గెలుపు కోసం పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా లక్ష్మణ్ హాజరయ్యారు. నరేంద్ర మోదీ విద్యార్థులకు, యువకులకు మరియు వివిధ కుల సంఘాలకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, ఇవాళ భారతదేశంలో Making India Made in India అనే నినాదంతో ముందుకు సాగుతున్నారని, ఇవాళ ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఆలోచించాలని, అసలు ఈ ఉప ఎన్నిక ఎందుకు వచ్చిందో ఒకసారి తెలుసుకోవాలని, కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి తన స్వార్థం కోసం ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేగా గెలుపొందాడని, దీంతో బీఆర్ఎస్ పార్టీపై ప్రజలు పెట్టుకున్న నమ్మకం పోయిందని, ఇక కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చలేదని, ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మోదీ చేస్తున్న అభివృద్ధిని చూసి భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని లక్ష్మణ్ కోరారు.
భోజనాలలో ఫస్ట్ మహిళా హోటల్ అందరూ మహిళా పట్టభద్రులు. భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠా.
ఉప ఎన్నిక రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే,
శాసనసభ కావచ్చు, లోక్సభ ఎన్నికల తర్వాత
శాసనసభ్యులు, మన డిప్యూటీ లీడర్
మనవి చేస్తాను మిత్రులారా. రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు, ఇతర పార్టీల నుంచి మన పెద్ద
మిగతా ఇటువంటి అరుదైన సంఘటన వేరే పాత చరిత్రలు.
అందరికీ నేను హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నా. భారత్ మాతాకి జై. శ్రీరామ్. అందరూ రెండు చేతులు ఎత్తి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ నాయకత్వం. ఇంత పెద్ద ఎత్తున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ,
మీరందరూ కూడా వివేకంగా ఆలోచన చేసి విద్యావంతులు, ముఖ్యంగా విద్యార్థులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు, ఈ ఎన్నిక అనేది ఎందుకు సంభవించింది, ఈ ఉప ఎన్నిక ఎవరి వల్ల ఈ ఉప ఎన్నిక వచ్చిందో ఒకసారి మీరు ఆలోచించండి. మీరందరూ విశ్వసించి నమ్మి ఓటేసి మీ సమస్యలకు పరిష్కారం ఇద్దామని ప్రభుత్వంలో ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపిస్తే మన సమస్యలు పరిష్కారమే కాకుండా విద్యార్థులు నిరుద్యోగులైతే స్కాలర్షిప్స్, ఫీ రియంబర్స్మెంట్ లేదా నోటిఫికేషన్లు, డిఎస్సి నియామకాలు, ఉద్యోగ ఉపాధ్యాయులు అందరికీ కూడా గుదిబండగా మారినటువంటి మూడు వందల పదిహేడు జీవో లాంటివి కూడా మార్చివేస్తారని, ఆరోగ్య భద్రత కోసం ఉద్యోగులకు ఉపాధ్యాయులకు పథకాలు ప్రభుత్వం ద్వారా తీసుకొస్తారని, ఆరోగ్య భద్రత కల్పిస్తారని నమ్మి ఓట్లేసి గెలిపిస్తే మిమ్మల్ని నట్టేట ముంచి ఇవాళ అధికార దాహంతో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్యే కావడానికి మీ ప్రయోజనాలన్నీ కూడా పణంగా పెట్టినటువంటి పార్టీ. అటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి మళ్ళీ మోసపోతారా? మీరు ఆలోచన చేయండి. ఆరు సంవత్సరాలు గడువుంటే ఎందుకు ఇవాళ పదవి వ్యామోహంతో ఇంతమంది చదువుకున్నటువంటి వ్యక్తులు గెలిపిస్తే మోసం చేసినట్టు. ఇవాళ అభ్యర్థిగా ఏదైతే బరిలో ఉన్నారో ఈ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల ముందు ఏ హామీలు అయితే ఇచ్చిందో, ఏ వాగ్దానాలు చేసిందో, గ్యారంటీలు, ఉచితాలు లేదా రైతుల రుణమాఫీ, మరి వడ్ల మీద బోనస్, నిరుద్యోగులకు వృత్తి, ఉద్యోగ కల్పన, జాబ్ క్యాలెండరు, స్కాలర్షిప్స్, ఫీజులు కూడా పరిష్కారం కాకుండా ఏడు దాటిన తర్వాత బూటి మంది విధంగా రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు అందరికీ అన్ని ఉచితం అని చెప్పి ఎన్నికల తర్వాత కొందరికి మాత్రమే కొన్ని అని ఆంక్షలు, షరతులు, వాయిదాలు. ఈ ప్రభుత్వం కేవలం వాయిదాల ప్రభుత్వంగా మారిపోయింది. వాళ్ళు దయచేసి ఆలోచన చేయండి. మన దేశవ్యాప్తంగా కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు పది సంవత్సరాల్లో వారు చేసినటువంటి అభివృద్ధి, పేదల యొక్క సంక్షేమ పథకాలు, లేదా యువకుల కోసము, విద్యార్థుల కోసము, నిరుద్యోగుల కోసము ఏ రకమైనటువంటి ఇవాళ వారు పథకాలు ప్రవేశపెట్టారో, Make in India, made in India, ఎక్కడ ఉపాధి ఎక్కడని వారు కళ్ళుండి చూడలేని కపోతులుగా నోరుండి మాట్లాడేటువంటి ఈ వ్యక్తులు ఈ అభివృద్ధిని చూడలేకపోతున్నారు. ఈ యొక్క యువత కోసం పెట్టినటువంటి ఈ పథకాలు ఇవాళ దేశంలో పది సంవత్సరాల్లోనే ఒక లక్ష పైగా స్టార్టప్స్ ఇవాళ యువత ప్రారంభించారంటే almost third largest in the world ఇవాళ భారతదేశంలో. మీరు చూశారు, ఒక సంవత్సర కాలంలో ఒక నెల ఏ రకంగా లక్ష పైన ఉద్యోగాలు రైల్వేలు, మిలిటరీలో అభివృద్ధిని మోదీ గారు ఈ పది సంవత్సరాలు చేసి చూపించి దాన్ని ఫలితాలు అనుభవిస్తా ఉంటే ఈ రోడ్ల ఏమైనా మాట్లాడుతున్నారు, హైవేస్ ఏమైనా మాట్లాడుతున్నారు. అరవై సంవత్సరాలు మీరు రెండు వందల యాభై రెండు వేల యాభై కిలోమీటర్ రోడ్లు వేస్తే పది సంవత్సరాలు అదనంగా రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు రోడ్డు తెలంగాణ చేసి తెలంగాణ నేషనల్ హైవేస్ లో దేశంలోనే ఇవాళ థర్డ్ ప్లేస్ నేషనల్ హైవే.